శివారులో జరుగుతున్న ముజ్రా పార్టీని పోలీసులు భగ్నం చేశారు. బోరబండ ప్రాంతానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మహమ్మద్ లుక్మార్ సిటీ శివారులో తన బర్త్డే వేడుకలు ప్లాన్ చేశాడు. ఇందుకోసం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎద్బార్పల్లిలోని హాలిడే హోమ్ ఫామ్ హౌస్కు మంగళవారం సాయంత్రం వచ్చాడు. బర్త్డే ముసుగులో ముజ్రా పార్టీని ఏర్పాటు చేసి పశ్చిమ బెంగాల్తో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన ఎనిమిది మంది యువతులను రప్పించాడు. అనంతరం హైదరాబాద్కు చెందిన తన పన్నెండు మంది స్నేహితులను పిలిపించి పార్టీ ఇచ్చాడని మొయినాబాద్ సీఐ పవన్ కుమార్ రెడ్డి తెలిపారు. వీళ్లతో మద్యం, గంజాయి మత్తెక్కించి న్యూ డ్యాన్సులు చేయించాడు. దీనిపై రాజేంద్ర నగర్ ఎస్ఓటీ పోలీసులకు పక్కా సమాచారం రావడంతో మొయినాబాద్ పోలీసులు మంగళవారం అర్ధరాత్రి దాడి చేశారు. అప్పటికే గంజాయి మత్తులో తూగుతున్న యువతీ యువకులను అరెస్ట్ చేసి పిఎస్కు తరలించారు. నిందితుల నుంచి మద్యం బాటిళ్లతో పాటు డెబ్బై గ్రాముల గంజాయి, పదిహేను కండోమ్ ప్యాకెట్లు, పద్దెనిమిది వేల నగదు, ఆరు వాహనాలను సీజ్ చేశారు. వ్యాపారి మహమ్మద్ లుక్మార్తో ఫామ్ హౌస్ ఓనర్ అబ్దుల్ బీన్పై కేసు నమోదు చేశారు. నిందితులను పిఎస్కు తీసుకొచ్చిన తర్వాత తదుపరి విచారణ చేయనున్నారు.
ప్రాంతంలో మొయినాబాద్ మండలంలోని ఎద్బార్పల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ హాలిడే హోమ్ ఫామ్ హౌస్లో ఒక బర్త్డే పార్టీ జరుగుతున్నది. అటు పార్టీలో డ్రగ్స్ మరియు అశ్లీల నృత్యాలు చేస్తున్నారని నమ్మదగిన సమాచారం రాగా మొయినాబాద్ పోలీసులు సిబ్బందితో యుక్తంగా అక్కడికి పోయేసరికి అక్కడ ఒక పదమూడు మంది మగవారు, ఆరుగురు లేడీస్ అశ్లీల నృత్యాలు చేస్తూ ఉంటే వాళ్ళని అసభ్యకరమైన రీతిలో తాకుతూ ఇబ్బందికరమైన వాతావరణంలో వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇటు పార్టీని అబ్దుల్ లుక్మాన్ హైదరాబాద్ తను అరేంజ్ చేస్తున్నాడు. తన బర్త్డే బర్త్డే అని చెప్పని అరేంజ్ చేసి తనతో పాటుగా పన్నెండు మంది మిత్రులను తీసుకొని వచ్చినాడు. ఇటు పార్టీకి ఈ ఆరుగురు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సప్లై చేసింది పి బాబు అని చెప్పి ఇతను హైదరాబాద్ అతను. ఇతనితో పాటుగా రీనా అనే అమ్మాయి, ఈ ఇద్దరు కలిసి కూడా ఈ ఆరుగురు అమ్మాయిలను ఈ ముజ్రా పార్టీ కోసం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటు పార్టీ ప్లేస్లో పోలీసులు సెర్చ్ చేస్తే సుమారుగా డెబ్బై గ్రాముల గాంజాయి దొరికింది. అదేవిధంగా లిక్కర్ సుమారుగా ఒక విస్కీ బాటిల్ ఒకటి, ఒక నాలుగు బీర్లు, బ్రీజర్స్ ఒక పది లభించాయి. అదేవిధంగా ఈ పార్టీకి వచ్చినటువంటి వ్యక్తులు తీసుకొచ్చినటువంటి వెహికల్స్ సిక్స్ వెహికల్స్ను కూడా సీజ్ చేయడం జరిగింది. కాండోమ్ ప్యాకెట్స్ కూడా ఒక పదిహేను లభించినాయి. వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్స్ ఒక twenty five, O C D paper packet కూడా, హుక్కా ప్యాకెట్ కూడా, హుక్కా పాటు కూడా సీజ్ చేయడం జరిగింది. వీటి విషయంలో పై అధికారుల సూచనల మేరకు ఒక కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ అయింది.
వీళ్ళంతా ఎక్కడ ఇవో తెలుసా? లైక్ ఇక్కడ ఉన్న వాళ్ళేనా, వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు?
వీళ్ళంతా కూడా అందులో ఫైవ్ ఫైవ్లో ఫోర్ మెంబర్స్ అదర్ స్టేట్ వాళ్ళు, బట్ they are residing ఇక్కడనే సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఒకరు హైదరాబాద్.
ఓకే, ఇప్పుడు ఈ రీనా బాబు గతంలో ఎవరు సార్ బర్త్డే పార్టీ ఎవరిది అసలు? వాళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా కూడా ఎవరు? లైక్ బిజినెస్ పర్సన్సా, రియల్ ఎస్టేట్ వ్యాపారులా?
అందరూ బిజినెస్ పర్సన్సే. అబ్దుల్ లుక్మాన్ అని చెప్పని అతని బర్త్డే ఉన్నది, దానికోసం అతని ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసిండు. అతనే ఈ గాంజాని కూడా తీసుకొని రావడం జరిగింది, తెలిసిన వ్యక్తి హడ్డు అని అనే అతని వ్యక్తి దగ్గర.
ఫామ్ హౌస్ ఓనర్ ఎవరు సార్?
ఫామ్ హౌస్ ఓనర్ ఇప్పుడు అబ్దుల్ బిన్ అని చెప్పి తెలిసింది. మేము రికార్డు పరంగా కూడా డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకుంటాం, కన్ఫర్మేషన్ చేసుకుంటాం. వాళ్ళని అడిగితే అబ్దుల్ బిన్ అనే అతని ఫామ్ హౌస్, అతను కూడా నేరస్తుడిగానే ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.
పార్టీ జరు జరుపుకోవడానికి ఏమైనా పర్మిషన్ ఏమైనా తీసుకున్నారా?
ఎలాంటి పోలీస్ పర్మిషన్లు లేవు. ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరిగేటువంటి పోలీసు ఎవరు కూడా పర్మిషన్ ఇయ్యరు. ముందస్తుగానే మేము ఫామ్ హౌస్ ఓనర్లు అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు మీ ఫామ్ హౌస్లను అద్దెకి ఇవ్వకూడదని, ఇచ్చినట్టయితే కేసులు రిజిస్టర్ చేయబడతాయని చెప్పడం. ఈ క్రమంలో గతంలో కూడా చాలా కేసులు.